ఒక మంచి పుస్తకం మంచి స్నేహితుని వంటిది అన్నారు మన పెద్దలు. పుస్తక పఠనం తగ్గిపోయాక ఆలోచన శక్తి, సృజనాత్మక శక్తి పడిపోతున్నాయి. నేడు విద్యార్థులు చిన్న వ్యాసం వ్రాయడానికి కూడా ఇంటర్నెట్పై ఆధారపడుతున్నారు. స్వీయ ఆలోచనాధార లోపిస్తుంది. నేటి పిల్లలకు ఓపిక నశిస్తుంది. వారి ఓపికను పెంచేలా ఆసక్తికరమైన కథలను మేము వినిపించదలచాము. కేవలం వినడంతోనే సరిపుచ్చకుండా పుస్తక పఠనాసక్తిని పెంచాలనే తాపత్రయంతో రకరకాల కథలను మా ఈ కథాస్రవంతి శీర్షిక ద్వారా అందించడానికి ప్రయత్నిస్తున్నాం. ఈ శీర్షిక ద్వారా కథలను ఉన్నది ఉన్నట్టుగా మీకు చదివి వినిపిస్తాం. కథ చెప్పడం వేరు, కథ చదవడం వేరు. ఇందులో మీకు కథను చదివి వినిపిస్తాం. మీలో పుస్తక పఠనంపై ఆసక్తి పెరిగి కథల పుస్తకాలు, ఇతరత్రా పుస్తకాలు కొని చదవాలన్నదే మా అభిలాష. నేటి కథ జంతువుల భాష. ఓ రోజు పొద్దున్నే మహామంత్రి నక్కగారికి ఓ ఆలోచన వచ్చింది. తనకొచ్చిన ఆ ఆలోచన బ్రహ్మాండమైనదిగా భావించి వెంటనే దాని గురించి మృగరాజుకు చెప్పాలని పరుగు పరుగున బయలుదేరింది. అప్పుడే నిద్రలేచిన సింహం నక్కను చూసి, ఏం మంత్రిగారు, పొద్దున్నే విచ్చేశారు, ఏంటి విశేషం అని అడిగింది చిరునవ్వుతో. అందుకు నక్క, ప్రభూ, ప్రస్తుతం ఆంగ్ల భాష ప్రపంచమంతా వ్యాపించిపోయింది. ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా ఆ భాష అవసరమవుతుంది. ప్రపంచాన్ని బాగా అర్థం చేసుకోవాలంటే ఆంగ్లం తప్పనిసరి. మనం మాత్రం ఇంకా తెలుగు భాషలోనే రోజులు వెళ్లదీస్తున్నాం. ఇలాగైతే మనం బావిలో కప్పలుగా మిగిలిపోవడం ఖాయం. అంచేత మన జంతువులన్నింటికీ ఆంగ్లం నేర్పిద్దాం అని చెప్పింది ఉత్సాహంగా. సింహానికి ఈ కొత్త ఆలోచన కొత్తగా అనిపించింది. ఆసక్తిని కలిగించింది. నక్కను అభినందించింది. వెంటనే కార్యాచరణను ప్రారంభించు అంటూ అనుమతినిచ్చింది. నక్క జంతువులన్నింటినీ సమావేశపరిచి విషయమంతా వివరించింది. వాటిని సమూహాలుగా విభజించింది. ఆంగ్ల మేధావి తోడేలును రప్పించి దాని చేత నెల రోజుల పాటు శిక్షణా తరగతులు నిర్వహించింది. ఇక మీదట ప్రతి ఒక్కరూ ఆంగ్లంలోనే మాట్లాడాలి. ఒక్క తెలుగు మాట కూడా వినపడకూడదు. ఒకవేళ ఎవరైనా తెలుగులో మాట్లాడితే శిక్షకు గురి కావలసి వస్తుంది. ఇది మా చట్టం, దీన్ని కఠినంగా అమలుపరుస్తాం అని హెచ్చరించింది నక్క. అప్పటి నుంచి జంతువులన్నీ మారు మాట్లాడకుండా ఆంగ్లంలోనే సంభాషించుకోవడం మొదలుపెట్టాయి. నక్క రహస్యంగా అడవంతా తిరుగుతూ జంతువుల్ని గమనించసాగింది. ఓ రోజు నక్క ఏనుగు, జింక, కుందేలును తక్షణమే రాజుగారి ముందు హాజరు కావాల్సిందిగా ఆదేశించింది. ఎందుకో అర్థం కాక అవి మూడు భయం భయంగా సింహం వద్దకు వచ్చి నిలబడ్డాయి. అప్పుడు నక్క, ప్రభూ, ఈ జంతువులు నియమాన్ని ఉల్లంఘించాయి. తమరు వీటికి తగిన శిక్ష విధించాలి అంది వాటి వైపు కోపంగా చూస్తూ. అందుకు సింహం, ఇంతకు ఇవి చేసిన తప్పేమిటి అని ప్రశ్నించింది చూపుల్ని జంతువుల మీద నుండి నక్క మీదికి మళ్ళిస్తూ.
ఈ ఏనుగు మొన్న వాగులో నీళ్లు తాగడానికి వెళ్ళి జారిపడింది. ఆ సమయంలో ఓ my God అనకుండా అయ్య బాబోయ్ అంది. నిన్న జింక చిరుతపులి వెంబడిస్తుంటే ప్లీజ్ సేవ్ మీ అనకుండా రక్షించండి అని అరిచింది. ఆ కుందేలేమో ఉదయం పూట సూర్యోదయాన్ని చూస్తూ what a beautiful scenery అనకుండా అబ్బా ఎంత అందమైన దృశ్యమో అంది. మన చట్టాన్ని అతిక్రమించిన వీటిని కఠినంగా శిక్షించాలి ప్రభు అంది నక్క దర్పాన్ని ప్రదర్శిస్తూ. సింహం ఏదో మాట్లాడబోయేంతలో ఏనుగు వేగంగా ముందుకు వచ్చి పిచ్చి కోపంతో నక్కను తొండంతో గిరగిరా తిప్పి బలంగా నేలకేసి కొట్టింది. దాంతో నక్క అదిరిపడి వామ్మో చచ్చన్ర దేవుడా అంటూ గావు కేక పెట్టింది. అది చూసిన సింహం, ఏయ్ ఏంటిది, నువ్వేం చేశావో తెలుసా, ఎంత ధైర్యం నీకు అంది కళ్ళెర్ర చేస్తూ. అందుకు ఏనుగు, ఇలా చేయవలసి వచ్చినందుకు ప్రభువులు మన్నించాలి. తెలుగు మన అమ్మ భాష, అది మన నరనరాల్లో జీర్ణించుకుపోయింది. ఇతరత్రా ఎన్ని భాషలు నేర్చుకున్నా ఆనందంలోనూ బాధలోనూ అప్రయత్నంగా వ్యక్తమయ్యేది అమ్మ భాషే. ఇది సహజసిద్ధం కాదని ఇప్పటికీ కూడా మీరు భావిస్తే మాతో పాటు మంత్రిగారిని కూడా శిక్షించాలి అంటూ వినయంగా నిలబడింది. ఓవైపు ఒళ్ళు హూనమై మరోవైపు సిగ్గుతో చితికిపోయి తలెత్తి చూడలేకపోయింది నక్క. కొన్ని క్షణాలు ఆలోచించి, ఈ చట్టాన్ని రద్దు చేస్తున్నాను. అంతేగాక నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అమ్మ భాషలోనే మాట్లాడాలనే కొత్త చట్టాన్ని ప్రవేశపెడుతున్నాను. ఆంగ్లం ఒక్కటే కాదు, ఇంకెన్ని భాషలైనా నేర్చుకోవచ్చు. అమ్మ భాషను మాత్రం నిర్లక్ష్యం చేయకూడదు అంది జంతువుల వైపు ప్రసన్నంగా చూస్తూ సింహం. నాటి నుండి జంతువులన్నీ హాయిగా ఊపిరి పీలుస్తూ తమకు నచ్చిన భాషలో హాయిగా మాట్లాడుకోసాగాయి.